Welcome to today tomorrow. This is Kavya. Today film updates ఏంటో ఇప్పుడు చూద్దాం. మలయాళం సినిమా తెలుగులో విడుదలకు సిద్ధమైంది. హైదరాబాద్ బ్యాక్ డ్రాప్ లో తీసిన యూత్ఫుల్ రొమాంటిక్ ఎంటర్టైనర్ Premalu. కేరళలో విడుదలైన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. కేవలం ఐదు కోట్ల బడ్జెట్ తో తీస్తే ఏకంగా యాభై కోట్ల వరకు కలెక్షన్ సాధించింది. దీంతో డబ్బింగ్ చేసి టాలీవుడ్ ప్రేక్షకుల కోసం ఇక్కడ కూడా రిలీజ్ చేస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన తెలుగు ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. కాగా ఈ చిత్రానికి ప్రముఖ దర్శకుడు రాజమౌళి కొడుకు కార్తికేయ తెలుగు హక్కుల్ని దక్కించుకున్నారు. ట్రైలర్ చూస్తే తెలుగు ప్రేక్షకులకు సైతం కనెక్ట్ అయ్యేలా కనిపిస్తుంది. ఇలాంటి రొమాంటిక్ ప్రేమ కథ యూత్ ను అలరించడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ చిత్రం మహాశివరాత్రి కానుకగా మార్చి ఎనిమిదిన థియేటర్లోకి రిలీజ్ కానుంది. అయితే అదే రోజున గోపీచంద్ భీమా, విశ్వక్సేన్ గామి చిత్రాలు కూడా విడుదల కానున్నాయి. దీంతో ఈ వారం బాక్స్ ఆఫీస్ వద్ద సినీ ప్రేక్షకులకు ఫుల్ ఎంటర్టైన్ చేసే సినిమాలు రానున్నాయి. Premalu సినిమా కథ విషయానికి వస్తే ఇంజనీరింగ్ చేసిన సచిన్ కి యూకే వెళ్లాలనేది ప్లాన్. కానీ వీసా రిజెక్ట్ కావడంతో సొంత ఊర్లో ఉండటం ఇష్టం లేక ఫ్రెండ్స్ తో కలిసి హైదరాబాద్ కి వస్తాడు. ఇక్కడ ఓ పెళ్లిలో రీనుని చూసి ప్రేమలో పడతాడు. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా జాబ్ చేస్తుంటుంది. మరి వీళ్ళిద్దరూ చివరకు ఒకటయ్యారా? ఈ జర్నీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారనేది story. For more latest videos please subscribe to Today Tomorrow.